Friends, I'm glamour boy. కొత్తగా సినిమా తీసే దర్శకులకి, నిర్మాతలకి నేను ఇచ్చే ఒక మంచి సలహా ఏంటంటే, ఒక సినిమా హిట్ అవ్వాలంటే మంచి మంచి లొకేషన్స్ కూడా ఉండాలి. కేఫ్ నిలోఫర్, చార్మినార్, గోల్కొండ తర్వాత ఎక్కువ జనం సందర్శించే ప్రదేశం కేఫ్ నిలోఫర్. ఎందుకంటే ఇక్కడ రోజుకి పదిహేను వేల మంది వస్తారు. నూట యాభై రూపాయలు ఇచ్చి చాయ్ తాగడానికి, నూట యాభై రూపాయలు ఇచ్చి మస్కా బంద్ తినడానికి పదిహేను వేల మంది అంటే తక్కువ. గంటకు వంద కార్లు వస్తాయి. మంచి లొకేషన్ అన్నమాట. షూటింగ్ తీసుకోవడానికి మంచి ఏరియా. ఒకసారి వచ్చి సరదాగా చూడండి ఎంత మంచి ఏరియా అంటే. నాలెడ్జ్ పార్క్ ఇక్కడ కనీసం రెండు లక్షల మంది ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తారు, అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు. ఈ లొకేషన్లో వీడియో తీసినప్పుడు, సినిమా తీసినప్పుడు ఆటోమేటిక్గా అరే లొకేషన్ నిలోఫర్ లొకేషన్ ఉందంటే ఇక్కడ ప్రజలే కనీసం ఆ లొకేషన్ ఉంది కదా మన లొకేషన్ అని చెప్పి చూడడానికి ఎగబడతారన్నమాట. ఇది నాకు నేను మన వారణాసి సూర్య ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చే సలహా.